Champion ట్రోఫీలో తమ మ్యాచ్లన్నీ ఒకే వేదికగా ఆడటం టీమిండియాకు చాలా ప్లస్ అవుతుంది అని చాలా జట్లకు చెందిన ప్లేయర్స్ ఆరోపణ చేస్తూ వచ్చారు భయ్యా. అయితే మొన్న సౌత్ ఆఫ్రికా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య జరిగిన సెమీఫైనల్ మ్యాచ్ లో న్యూజిలాండ్ విజయం సాధించి ఫైనల్స్ కు వెళ్లిన విషయం తెలిసిందే. మ్యాచ్ అనంతరం South Africa top class batter అయిన డేవిడ్ మిల్లర్ champion trophy schedule పై అసహనం వ్యక్తం చేస్తూ టీమిండియాపై అనుచిత వ్యాఖ్యలు చేశాడు భయ్యా. రేపు జరిగే ఫైనల్స్ లో న్యూజిలాండ్ టీమే గెలవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను అంటూ తనలోని ఉన్న ఆగ్రహాన్ని చూపించాడు. ఇక విషయానికి వస్తే టీమిండియాతో సెమీఫైనల్ మ్యాచ్ ఆడేందుకు గ్రూప్ బి నుండి ఏ టీం ఆడాల్సి వస్తుందో తెలియక ఆస్ట్రేలియా అండ్ సౌత్ ఆఫ్రికా రెండు టీములు దుబాయ్ కి వచ్చాయి. అయితే లీగ్ మ్యాచ్ లో టీమిండియా న్యూజిలాండ్ పై విజయం సాధించడంతో గ్రూప్ బి లో సెకండ్ ప్లేస్ లో ఉన్న ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ మ్యాచ్ ఫిక్స్ అయింది. దీంతో సౌత్ ఆఫ్రికా టీం తిరిగి మళ్లీ పాకిస్తాన్ వెళ్లాల్సి వచ్చింది. అయితే దుబాయ్ నుండి పాకిస్తాన్ వెళ్ళటానికి 1 గంట 30 నిమిషాలే అయినా సౌత్ ఆఫ్రికా టీం మాత్రం దుబాయ్ లోనే ఒక రోజు గడపాల్సి వచ్చిందని డేవిడ్ మిల్లర్ చెప్పుకొచ్చాడు. అలాగే మాకు ప్రాక్టీస్ సెక్షన్ కి కూడా సరిగ్గా టైం లేదు అంటూ చెప్పాడు. టీమిండియా తన మ్యాచ్లన్నీ ఒకే వేదికగా ఆడటం అండ్ గత కొద్ది కాలంగా మంచి ఫామ్ లో ఉండటం ఇవన్నీ టీమిండియాకు కలిసొచ్చే అంశాలని చెప్పుకొచ్చాడు. నేను మాత్రం రేపు జరగబోయే ఫైనల్స్ లో న్యూజిలాండ్ టీమే గెలవాలని కోరుకుంటాను అని, ఇప్పటి వరకు ఏ ట్రోఫీ సాధించని న్యూజిలాండ్ టీం కు ఇది ఒక గొప్ప అవకాశమని, ఈసారి ఎలాగైనా టీమిండియాపై గెలిచి తమ రివెంజ్ ని న్యూజిలాండ్ టీం తీర్చుకోవాలని కోరుకుంటాను అని డేవిడ్ మిల్లర్ చెప్పుకొచ్చాడు. అయితే ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య ఫైనల్ మ్యాచ్ ఈ నెల మార్చ్ 9వ తేదీన దుబాయ్ లో జరగాల్సి ఉంది.